Welcome back to our channel. ఈరోజు రెసిపీ పాలకూర పప్పు. రుచిగా రావాలంటే ఇలా చేసుకోండి. వేడివేడి అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసినట్లయితే అందరూ ఇష్టంగా తింటారు. ఈ పాలకూర అయితే మేము మా ఇంటిలోనో ఒక టబ్బులో మేము పెంచుకున్నాము. చూడండి, పాలకూర ఆ విధంగా మేమైతే ఇంట్లోనే పెంచుకొని ఇప్పుడు ఈ పాలకూరతోనే పాలకూర పప్పు చేశానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. కందిపప్పు వేసుకొని వాటర్ వేసి కందిపప్పును ఒకసారి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత అందులో ఉన్న వాటర్ తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుకు సరిపడిన వాటర్ పోసి పప్పు నానబెట్టేసుకోండి. పప్పు అన్నది మనకు తొందరగా ఉడికిపోతుంది. పాలకూర అన్నది లేతది మా ఇంట్లోనే కట్ చేశాను కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. పాలకూర సన్నగా తరగాలి. ఫ్రెష్ది అన్నమాట మా ఇంట్లోదే పాలకూర. కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్లో ముందుగా పప్పు నానబెట్టేసుకున్నాం కదా, ఈ పాలకూరని శుభ్రంగా కడిగి పప్పులో వేసుకోండి. ఈ పప్పు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసినట్టయితే. పాలకూర వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఎండుమిర్చి వాడటం లేదు, కారప్పొడి. దీంట్లో ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చీలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక పెద్ద సైజు టమాటా కూడా మనం కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఒకసారి దీన్ని మొత్తం కలపండి. ఉప్పు మాత్రము పప్పు ఉడికేటప్పుడు ఎప్పుడు కానీ ఉప్పు వేసుకోకూడదు. ఉప్పు వేస్తే పప్పు అన్నది మనకు తొందరగా ఉడకదు కాబట్టి ఉప్పు మాత్రం వేయకండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మనకు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనము పప్పు అయితే ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అన్నది ఈ విధంగా మనకి ఉడికిపోతుంది. చూడండి, పప్పు అయితే మనకు ఉడికిపోయింది. ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే, మనం అప్పుడు ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఉప్పేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పేసి పప్పుని బాగా కలపండి.
కలిపి పప్పును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆరు ఏడు వెల్లుల్లి పొట్టు తీసేసి కొంచెం దంచినట్టు చేసి వాటిని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపుని మనము కలుపుకోవాలి. తాలింపు అన్నది మాడనివ్వకూడదు. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయితేనే పప్పు అన్నది మనకు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేగింది కదా మనకు తాలింపు అన్నది. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పాలకూర పప్పు ఈ తాలింపులో వేసుకోండి. అంతే అండి, చాలా చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపులో పప్పు వేసుకొని ఒక్కసారి కలపండి, అంతే. చాలా చాలా సింపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.